హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నాకు మీషో నుండి ఒక పార్సల్ వచ్చింది, నేను చూడలేదు, మీతో పాటే చూద్దామని unboxing చేస్తున్నాను. మీషోలో దొరికినంత తక్కువ ప్రైస్లో ఐటమ్స్ ఇంకే యాప్లో కూడా దొరకవండి ఆన్లైన్లో. సో నేను మీషోలో చాలా క్లాత్స్, ఐటమ్స్, పూజా సామాగ్రి ఎన్నో కొన్నానండి. ఇప్పుడు జార్స్ అండి, ఇవి glass jars, food items stores చేసుకోవటానికి తెప్పించుకున్నాను. సాధ్యమైనంత వరకు మీరు కూడా ప్లాస్టిక్ని అవాయిడ్ చేయండి. నేనైతే ప్లాస్టిక్ని అవాయిడ్ చేద్దామని గ్లాస్ జార్స్ తెప్పించుకున్నాను. దీని క్యాప్ వచ్చి స్టీల్ ఇచ్చారు చూడండి, పైన స్టీల్ ఇచ్చారు, లోపలేమో కొంచెం ప్లాస్టిక్ ఇచ్చారు. ఆ ప్లాస్టిక్ వల్ల మనకేం ప్రాబ్లం రాదు. ప్లాస్టిక్ వాడటం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ ఎన్నో వస్తుంటాయండి. అందుకోసమే నేను ప్లాస్టిక్ని వాటర్ బాటిల్స్ అన్నీ అవాయిడ్ చేసేసాను. వాటర్ వచ్చి స్టీల్ వాటర్ బాటిల్స్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడేమో పోపు గింజలు అవన్నీ పోసుకోవటం కోసము, కారమైన పసుపైన స్టోర్ చేసుకోవటం కోసం ఈ గ్లాస్ జార్స్ని తెప్పించుకున్నానండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగున్నాయి, ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం పక్కన మెన్షన్ చేస్తానండి కోడు అండ్ ప్రైస్, తప్పకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి మీకు కావాలి అనుకుంటే. ప్లాస్టిక్ బాటిల్స్ అంటే వాటర్ బాటిల్స్ అండ్ ప్లాస్టిక్ డబ్బాలు స్టోర్ చేసుకుంటున్నారు కదా, పప్పులు ఉప్పులు అవన్నీ కాకుండా ఇప్పుడు కూరగాయలు కట్ చేయడానికి కూడా ఒక ప్లాస్టిక్ చాపర్ని అంటే బోర్డుని వాడుతున్నారు కదండి. అది అవాయిడ్ చేస్తే చాలా మంచిదంటండి. దానివల్ల కెమికల్స్ మనకి కూరగాయల ద్వారా లోపలికి వెళ్ళి, కడుపు లోపలికి వెళ్ళి కడుపు నొప్పికి సంబంధించిన అనారోగ్య సమస్యలు వస్తున్నాయంట, అవాయిడ్ చేయండి.
అంతేకాకుండా వాటర్ బాటిల్స్ కంటైనర్స్లో బైస్ఫెనాల్ ఏ అని ఒక రసాయనాన్ని యూస్ చేసి మనకి ప్లాస్టిక్ బాటిల్స్ అండ్ కంటైనర్స్ని తయారు చేస్తున్నారండి. వాటి వలన మనకి క్యాన్సరు, హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి. దాని వలన అనారోగ్యంతో తొందరగా చనిపోవటానికి ఆస్కారం ఉంది.
అందుకోసమే అండి అవాయిడ్ చేద్దాం ప్లాస్టిక్ని. ఏ వస్తువు అయినా డైరెక్ట్గా వాడకూడదు. మంచిగా సోప్తో లిక్విడ్తో శుభ్రం చేసుకొని కడిగేసుకొని ఆరబెట్టుకున్నాక మంచిగా వాటర్ అంతా ఆరిపోయాక ఈ విధంగా స్టోర్ చేసుకోవాలి.